ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తర్వాత చెలరేగిన హింసాత్మక ఘటనలపై ఎన్నికల సంఘం కన్నెర్ర చేసింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, డీజీపీకి సమన్లు జారీ చేసింది. హింసాత్మక ఘటనలపై వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. రేపు సీఎస్, డీజీపీకి ఢిల్లీ వెళ్లి ఈసీకి వివరణ ఇవ్వనున్నారు. మరోవైపు తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి, నర్సరావుపేటలో హింసాత్మక ఘటనలు జరిగాయని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా చెప్పారు. ఆ ప్రాంతాలకు సీనియర్ అధికారులతో అదనపు బలగాలు పంపామన్నారు. పోలింగ్ రోజున కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు జరిగాయన్న మీనా కొందరు పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారని గుర్తించామన్నారు. ఏకపక్షంగా వ్యవహరించిన పోలీసులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిని గుర్తింపజేసే పనిలో డీజీపీ సహా అధికారులు ఉన్నట్లు వెల్లడించారు. హింసకు పాల్పడిన వారి ఆధారాలు, ఫోటోలు, వీడియోలు తమ వద్ద ఉన్నాయని మీనా తెలిపారు. వారందరినీ అరెస్ట్ చేసి జైలులో పెట్టాలని ఇప్పటికే ఆదేశించామన్నారు. చంద్రగిరిలో 30 మందిని అరెస్ట్ చేశామని, ఇవాళ రేపు అందరినీ అరెస్ట్ చేస్తామన్నారు.